Hello my dear friends, welcome to mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ ఈ కేక్ customised cake అండి. కస్టమర్ ఒక రిఫరెన్స్ పిక్చర్ పెట్టి సేమ్ ఇలాగే నాకు కావాలి, ఆ ఫోటో ఆ రీల్ టీమ్ కావాలి అన్నారు. సో అలాగే చేస్తానండి అని చెప్పి ఆర్డర్ తీసుకున్నాను. సో ఇలా ఇది ఎలా అరేంజ్ చేసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కేక్ బేస్ అనేది రెడీ చేసుకున్నాను. ఆ బేస్ని ఫైవ్ ఇంచెస్ టిన్నులోని టూ టైమ్స్ బేక్ చేసుకున్నాను. బేక్ చేసుకొని ఇలా ఫోర్ లేయర్స్గా కట్ చేసుకున్నాను అనమాట. సో ఫోర్ లేయర్స్ కట్ చేసిన తర్వాత నేను ఇప్పుడు అరేంజ్ చేసుకుంటున్నాను వన్ కేజీ కేక్ బోర్డు మీద. ఈ బోర్డు ఇప్పుడు తీసుకున్నా సరే ఫస్ట్ టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది కదా. సో అలా క్లీన్ చేసిన తర్వాత కొంచెం క్రీమ్ అనేది అప్లై చేయాలి. అప్లై చేసుకుంటే మనం tollcake చేస్తాం కదండి, వన్ కేజీ tollcake చేయమన్నారు. వన్ కేజీ tollcake చేసుకునేటప్పుడు క్రీమ్ కొంచెం అప్లై చేసుకుంటే మనం బేస్ అనేది స్టిక్ అయిపోయి ఉంటుందన్నమాట. సో tollcake అనే కాదు, ఏ కేక్ చేసుకున్నా బోర్డుకి కొంచెం క్రీమ్ అనేది అప్లై చేసుకుంటే స్టిక్ అయిపోతుంది. సో ఇలా అరేంజ్ చేసిన తర్వాత సెంటర్కి షుగర్ వాటర్తో సోక్ చేస్తున్నాను. ఈ షుగర్ వాటర్లోను కూడా butterscotch క్రష్ అనేది కలుపుకున్నానండి. అలా కలుపుకుంటే మనం ఫ్లేవర్డ్ కేక్స్కి ఏ ఏ ఫ్లేవర్ చేసుకుంటామో ఆ క్రష్ అనేది కలుపుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందన్నమాట. సో ఇలా కలిపి షుగర్ వాటర్తో సోక్ చేసిన తర్వాత క్రీమ్ని పెట్టుకొని అప్లై చేసుకుంటున్నాను. ఇది ఆ పావించి మందం ఉన్నంత వరకు క్రీమ్ అనేది మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే మనం లే కేక్ లేయర్స్ అనేది పావించి కన్నా కొంచెం ఎక్కువే ఉంటుంది. సో అందుకని ఈ క్రీమ్ కూడా అప్లై చేసుకోవాలి. నేను మాటల్లో పడిపోయి బోర్డు మీద కింద క్లాత్ వేయడం మర్చిపోయానండి. సో ఇప్పుడు వేసుకుంటున్నాను, ఎందుకంటే క్రీమ్ మనం బోర్డు తిప్ప కేక్ బోర్డు టర్న్ టేబుల్ తిప్పుతునేటప్పుడు టేబులే తిరిగిపోతుంది కానీ కేక్ తిరగట్లేదు. సో ఇప్పుడు ఈజీగా మూవ్ అవుతుంది కదా. సో అందుకనే కేక్ బోర్డు మీద టర్న్ టేబుల్ మీద క్లాత్ అయినా టిష్యూ పేపర్ అయినా వేసుకుంటే మనం మూవ్ చేసుకునేటప్పుడు కేక్ అనేది ఈ బోర్డ్ ఈజీగా మూవ్ అవుతుందన్నమాట. సో మనం టర్న్ చేసుకునేటప్పుడు టర్న్ టేబుల్తో పాటు కేక్ కూడా టర్న్ అవుతూ ఉంటుంది. అది అందుకనే క్లాత్ అయినా లేకపోతే టిష్యూ పేపర్ అయినా వేసుకోవాలండి. సో ఇలా వేసిన తర్వాత క్రమ్ కోట్ కూడా నేను చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కేక్ చుట్టూ క్రమ్ కోట్ చేసిన తర్వాత క్రష్ మధ్యలో ఫిల్లింగ్కి క్రష్ వేయాలండి. మనం దీనికైనే కాదు, ఏ ఫ్లేవర్ కేక్ చేసినా సరే క్రష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ఫ్లేవర్ చేసుకుంటున్నామో ఆ ఆ ఫ్లేవర్ వేసుకోవాలి. ఆ క్రష్ అనేది వేసిన తర్వాత దాన్ని కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఫిల్లింగ్కి butterscotch నట్స్ అండి. butterscotch నట్స్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇంట్లో చేసుకున్న నట్స్ అయితే కొంచెం ఈజీగా ఎక్కువగా వేసుకోవచ్చు, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట బయట కొనే వాటికంటే. సో నేను butterscotch నట్స్ అయితే ఇంట్లోనే కొను చేసుకుంటాను. చేసి అవి కొంచెం ఎక్కువగానే వేస్తానండి నట్స్, ఎందుకంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది ఆ టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుందన్నమాట. సో ఇలా అయిన తర్వాత సెకండ్ లేయర్ కూడా పెట్టేసుకున్నాను. సెకండ్ లేయర్ కూడా పెట్టేసుకొని దాన్ని కూడా షుగర్ వాటర్ తోటి సోక్ చేసేస్తున్నాను అనమాట. నార్మల్గా టాల్ కేక్స్ అనేది షుగర్ వాటర్ కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకుంటే టాల్ కేక్ కదా, మనం డెలివరీ చేసేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు కొంచెం సైడ్కి జరిగిపోయి కరిగిపోయి సైడ్కి జరిగితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అందుకనే కొంచెం నార్మల్ కేక్స్ కన్నా ఈ టాల్ కేక్స్కి కొంచెం షుగర్ వాటర్ అనేది కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ అనమాట. సో సమ్మర్ కదండి, తొందరగా కరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అలాగని మరీ తక్కువగా కూడా వేయకూడదండి, మరి పొడి పొడిగా తిన్నట్టు ఉంటుంది. అలాగని ఎక్కువగా వేసేసుకుంటే కరిగిపోయి కేక్ అనేది సైడ్కి వంగిపోతుంది అనమాట. సో అందుకనే చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు అలాగే పైన కూడా క్రీమ్ యాడ్ చేసి సైడ్ కూడా స్క్రాప్ చే మొత్తం అంతా క్రీమ్ తోటి క్రమ్ కోట్ అనేది చేసేసుకుంటున్నాను. ఎక్కడ గ్యాప్స్ అనేవి ఉండకూడదనమాట. సో మొత్తం అంతా అలా క్రీమ్ తోటి క్రమ్ కోట్ అనేది చేసేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా క్రీమ్ ఏదైనా ఉంటే అది అనుకుంటే తీసేసుకొని సేమ్ అగైన్ అనమాట. ఫస్ట్ ఎలా ఫిల్లింగ్ చేసుకున్నానో ముందు క్రష్ వేసుకొని తర్వాత నట్స్ వేసుకున్నా ఎలా వేసుకున్నానో సేమ్ అలాగేనండి. మొత్తం అన్నీ లేసి ఇలా కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మాటలో పడి థర్డ్ టేపులు కూడా పెట్టేశాను కదా కేక్, అది కూడా ఇలాగే ఫిల్లింగ్ చేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ వరకు ఇలా కం క్రమ్ కోట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మొత్తం అన్ని లేయర్స్ పెట్టేసుకోవాలండి. ప్రతి ఒక్క లేయర్ మధ్యన క్రష్ అనేది వేయాలి, నట్స్ కూడా వేయాలి. అలాగే క్రమ్ కోట్ మో కూడా ఎక్కడ క్రమ్స్ అనేవి కనిపించకుండా లైట్గా క్రీమ్ ఇచ్చుకుంటూ క్రమ్ కోట్ చేసుకొని చేసేసుకోవాలి. లాస్ట్కి మనం టూత్ పిక్స్ అయినా డాల్స్ అయినా పెట్టుకోవాలండి, ఎందుకంటే హైటెడ్ కేక్ కదా, వంగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే నేనైతే టూత్ పిక్స్ అయితే పెట్టేసుకున్నాను. లోపలికి టూత్ పిక్స్ అనేది అరేంజ్ చేసేసాను. అరేంజ్ చేసి దాని మీద కొద్దిగా క్రీమ్ అనేది పెట్టేసుకొని కేక్ బోర్డ్ అనేది మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇది ప్రతి వీడియోకి చెప్తున్నానండి, మొత్తం అంతా అయిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి బోర్డ్ అనేది క్లీన్ చేసుకోవాలి. అది సెట్ అయ్యే లోపు పైన రీల్స్లా ఫామ్ అయ్యేది నేను ఫౌండెంట్తో రెడీ చేసుకుంటున్నాను. దానికోసం వైట్ ఫౌండెంట్ని తీసుకున్నానండి. వైట్ ఫౌండెంట్ని తీసుకొని కొద్దిగా కార్న్ఫ్లోర్ని జల్లుకొని చేతికి స్టిక్ అవ్వకుండా దాన్ని చపాతీ కర్రతోటి ఇలా రోల్ లాగా ఒక రిబ్బన్ లాగా ఫామ్ చేసుకుంటున్నాను అనమాట. పొడవుగా రిబ్బన్లా ఫామ్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ ఎడిబుల్ అండి, తినేయవచ్చు అనమాట. ఫౌండెంట్ అనేది మరి ఎక్కువ ఏం కాదండి, ఇది షుగర్తో తయారు చేస్తారు కాబట్టి ఫౌండెంట్ తిన్నా పెద్దగా ఏం కాదు అనమాట. సో ఇలా ఫౌండెంట్ తోటి రీల్ని రెడీ చేసుకుంటున్నాను. ఇలా చపాతీ కర్రతోటి ఇలా మొత్తం అంతా రెడీ చేసిన తర్వాత ఒక రిబ్బన్ షేప్ రావడానికి స్కేల్ తోటి సైడ్ అన్ఈవెన్గా ఉన్నది అంతా కట్ చేసేసుకుంటున్నాను. ఒక రిబ్బన్ ఫామ్ వచ్చేటంత వరకు చక్కగా స్కేల్ పెట్టి అదే వెడల్పుగా ఉండేటట్టుగా నేను కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాతకాలం అప్పట్లోని రీల్స్ ఉండేవి కదండి ఫొటోసు, ఇప్పుడంటే సెల్స్ వచ్చేసాయి. సో అప్పుడు అంటే రీల్స్ ఉండేవి, ఆ రీల్స్ కడిగించుకునే వాళ్ళం కదా, ఆ టీం కావాలన్నారన్నమాట. సో కస్టమరు ఆ రీల్ కోసం నేను ఫౌంటెంట్ తోటి ఇలా రెడీ చేస్తున్నాను. ఇలా రెడీ అయిన తర్వాత రిబ్బన్లా కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉన్న నైఫ్ తోటి కట్ చేసేస్తున్నాను నీట్గా కనిపించడం కోసం. ఆ తర్వాత సైడ్ బ్లాక్ జెల్ కలర్ అండి, ఇది black gel colour one drop అనేది తీసుకొని మన దగ్గర బ్రష్ ఉంటే బ్రష్ తోటి సైడ్ అనమాట జాగ్రత్తగా స్కేల్ పెట్టుకొని సైడ్లు లైన్స్ అనేది ఇచ్చేసాను. చాలా అంటే మధ్యలోకి రాకూడదు, సో అందుకనే జెల్ కలర్ తోటి సైడ్లు అనేవి లైన్ ఫామ్ చేసేస్తున్నాను అనమాట. ఈ సైడు ఆ సైడు లైన్స్ అనేది ఫామ్ చేసుకోవాలి.
లాస్ట్ వరకు వీడియో చూడండి. నచ్చితే కనుక ఈ టీం వర్క్ అనేది మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ చేసి షేర్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ సబ్ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లోకి వస్తే నేను ఏ వీడియో చేసి పెట్టినా సరే వెంటనే మీ వీడియోలోకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా లైన్స్ అనేది బ్లాక్ జెల్ కలర్ తోటి లైన్ ఫామ్ చేశాను కదా. ఇప్పుడు సెంటర్కి కూడా ఒక వన్ ఇంచి గ్యాప్ తోటి సె సెంటర్లోకి కూడా లైన్స్ గీసుకోవాలన్నమాట. సో రీల్కి రీల్కి మధ్యన గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ని మనం ఇలా ఫిల్ చేసుకుంటున్నాము లైన్స్ తోటి. మధ్యన ఒక్కొక్క వన్ ఇంచి వన్ ఇంచి వన్ ఒకటి పావు దూరం ఉండేంత వరకు లైన్స్ గీసుకోవాలి. ఇలా టూ రీల్స్ పెట్టారండి. కేక్ మీద ఒక రీలు, కేకు కింద బోర్డు పక్కన అనమాట ఒక రీలు, అలా టూ రీల్స్ అనేది రెడీ చేశాను ఫౌండెంట్ తోటి. మీకు పైన స్క్రోల్ అవుతున్న ఫోటోలో మీకు అర్థమవుతుంది ఎలా పెట్టాను అనేది. సో ఇప్పుడు అది ఫౌండెంట్ కంప్లీట్ అయిపోయింది కదండి. క్రీమ్ మొత్తం అప్లై చేసుకున్నాను. సారీ అండి, క్రీమ్ అప్లై చేసింది ఎలా నీట్ ఫినిషింగ్ తెచ్చుకున్నాను అనే క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇంకోసారి వీడియోలోని మీకు ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇలా మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత నేను ఫినిషింగ్ ఇచ్చేసుకున్న తర్వాత క్రీమ్ కేక్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను కదా. ఈలోపు ఫౌండెంట్ వర్క్ కూడా అయిపోయింది. ఇప్పుడు కస్టమరు వచ్చి తీసుకెళ్ళే ముందే నేను ఫౌండెంట్ అయినా కేక్స్ అయినా అరేంజ్ చేస్తాను. మీకు ఫోటోలో చూపించాను కదా, కస్టమర్ నాకు ఈ పిక్ పెట్టారనమాట. ఆ పిక్ని సెల్ పక్కన పెట్టుకొని నేను ఎలా ఇచ్చారో అనేది అలా అరేంజ్ చేసుకుంటున్నాను. దీనికోసం artificial flowers and fog balls తీసుకున్నాను. ఇప్పుడు పిక్ని పక్కన పెట్టుకొని ఆ వాళ్ళు రిఫరెన్స్ ఇచ్చిన పిక్లోని ఎలా అయితే అరేంజ్ ఉన్నాయో అలాగే తీసుకొచ్చేటట్టుగా చూస్తున్నాను అనమాట. ఫ్లవర్స్ అనేది అరేంజ్ చేసుకుంటున్నాను. పిక్లోనైతే చాలా తక్కువగా ఉన్నాయండి పిక్స్ ఫ్లవర్స్. అవి కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సేనండి. నేను కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే పెట్టాను. కస్టమర్ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే కావాలి అన్నారు. వాటిలోనైతే పెద్ద ఫ్లవర్సు ఒక ఫో పిక్లోనైతే artificial flowers two three pics photo ఫ్లవర్సే ఉన్నాయి. నేనైతే కొంచెం ఎక్కువగానే అరేంజ్ చేశాను. నెక్స్ట్ ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా పెట్టాను అనమాట. సో ఇప్పుడు రీల్ కూడా ఫౌండెంట్తో రీల్ తయారు చేశాను కదా, అది కూడా అరేంజ్ చేసాను. పైన పిక్లో చూపిస్తున్నాను కదా ఎలా ఉన్నది అనేది, సో అలాగే అరేంజ్ చేశాను. ఆ తర్వాత ఫాక్ బా ఫాక్స్ బాల్స్ తోటి చక్కగా డెకరేషన్ అనేది చేసేసాను. ఫాక్స్ బాల్స్లు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అనేది చూసుకొని పెట్టానండి. మరీ ఎక్కువగా కూడా పెట్టేసుకోలేదు, అలాగని మరీ లేకుండా కూడా పెట్టలేదు. సో కేక్ మీద ఫోటో కూడా ఉన్నది కదండి, కెమెరా ఫోటో, అది నేను ఫోటో స్టూడియోలోని ప్రింట్అవుట్ తీయించి టాపర్ లాగా కట్ చేసుకొని దాన్ని కూడా అరేంజ్ చేశాను అనమాట. ఎందుకంటే టాపర్స్లోని మనకి ఫోటో టీం ఉండదండి. సో మనకి అలా టాపర్స్ అయితే ఎక్కడైనా దొరక్కపోతే మనం ఫోటో స్టూడియోకి వెళ్ళి ప్రింట్అవుట్ తీయించేసుకొని దానికి మనం అరేంజ్ చేసుకొని టాపర్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చేసే పద్ధతి అదేనండి. ఫోటో స్టూడియోలోకి వెళ్ళి ఫోటో డౌన్లోడ్ చేసి అది ప్రింట్అవుట్ తీయించాను. దాన్ని ఎడ్జెస్ కట్ చేసుకొని ఫోటో మీద కేక్ మీద స్టిక్ చేశాను అనమాట. సో అరేంజ్ అయిపోయిందండి మొత్తం అంతానా. కొంచెం మా అబ్బాయి వచ్చి కొంచెం డల్గా ఉన్నది, కొంచెం ఫాక్స్ బాల్స్ ఏదైనా షుగర్ బాల్స్ ఏదైనా కొంచెం వేస్తే అట్రాక్టివ్గా ఉంటుంది కదా అని అన్నాడు. సో అందుకనే బాల్స్ నా దగ్గర స్ప్రింకల్స్, సిల్వర్ కలర్ స్ప్రింకల్స్ ఉంటే అవి జల్లేసాను అనమాట. ఫైనల్ లుక్ ఇదేనండి. సేమ్ వాళ్ళు ఫోటో రిఫరెన్స్ పిక్చర్ ఇచ్చేటట్టుగానే చేసి ఇచ్చాను. కస్టమర్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా అనుకున్నది అనుకున్నట్టే చేసి ఇచ్చారు అన్నారు. ఎలా ఉందో చూసి మీరు కూడా చెప్పేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం వల్ల మరిన్ని నోటిఫికేషన్స్ మీ సెల్లోకి ఫామ్ అవుతాయి. ఇంకొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Bye bye.